మనకు చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఏమేమి కావాలి, ఏది కావాలి, ఎట్లా చేయాలని డౌట్స్ వస్తూ ఉంటాయి. మనం చిన్న చిన్న విషయాల గురించి కూడా మాట్లాడుకుందాం. కొత్తగా మిద్దె తోటలు చేయాలనుకున్న వారికి, పెరటి తోటలు చేయాలనుకున్న వారికి పరికరాలు ఏమేమి అవసరం ఉంటాయి, సాధనాలు ఏమేమి అవసరం ఉంటాయి. మట్టిని తవ్వుకోవడానికి ఇలాంటిది ఒకటి అవసరం ఉంటుంది. మట్టిని తవ్వుకోవడానికి ఇలాంటిది మనం బెడ్స్లో కానీ, తోటలలో కానీ, కుండీల్లో కానీ, గ్రో బ్యాగుల్లో కానీ మనం అంతర్కృషి చేయడానికి, మట్టిని మట్టిలో ఎరువు కలుపుకోవడానికి, మట్టిని లూజ్ చేయడానికి సో ఇట్లాంటి పరికరం అవసరం ఉంటుంది. ఇది కూడా మట్టిని మళ్ళీ తిరిగి తవ్విన మట్టిని కొంచెం చదును చేసుకోవడానికి, మట్టిని బోదెలుగా చేసుకోవడానికి కూడా ఇది మనకు ఉపయోగపడుతుంది. సో ఇలాగ కొడవలు ఉంటే కూడా మనకి ఎండిన చెత్త చెదారం కోసుకోవడానికి, కొంచెం చెట్లను మనం ట్రిమ్మింగ్, కొమ్మలు రెమ్మలు కత్తిరించి సరిచేయడానికి, ఎండిన కొమ్మలు తీసేయడానికి ఇలాంటి కట్టర్ అవసరం ఉంటుంది. ఆ తర్వాత చిన్న పలుగు, చిన్న పార కూడా ప్రత్యేకంగా మీకు షాపుల్లో దొరుకుతాయి. చిన్న పారలు, చిన్న పలుగులు, ఓ రెండు మూడు ఓ మూడు ఫీట్ల పలుగు పొడవున్న పలుగు, ఒక చిన్న పార ఉంటే కూడా మీకు చక్కగా మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో సేద్యం చేసుకోవడానికి ఇలాంటి ఒక ఐదారు పరికరాలు ఉంటే సరిపోతుంది. మనకు వేరే పెద్ద పెద్ద పరికరాలు, ఒక చిన్న స్ప్రేయర్ కూడా మంగళ షాపుల్లో మనకి వాటరు హెయిర్ మీద కొట్టే చిన్న స్ప్రేయర్లు ఉంటాయి కదా, అవి ఎరువులు పురుగు మందుల షాపుల్లో దొరుకుతాయి. చిన్న వాటర్ స్ప్రేయరు అంటే మనం ఎందుకు వేప నూనె కానీ కాస్త కషాయాలు కానీ అవన్నీ మన మొక్కల మీద స్ప్రే చేయాలంటే వాటర్ స్ప్రేయర్ అవసరం ఉంటుంది. అట్లాగే కొన్ని ఇటువంటి చిన్న చిన్న పరికరాలు మనకి లేత మొక్కల మీద నీరు పోయడానికి, జల్లులాగా పోయడానికి వాటర్ క్యాన్లు కూడా జాలీలతో ఉండేవి దొరుకుతూ ఉంటాయి. సో అట్లాంటివి కూడా కొన్ని పరికరాలు, మినిమం మినిమం పరికరాలు. తోటను రోజు ఊడ్చుకోవడానికి, ఒక మనం నిలబడే ఊడ్చుకోవడానికి ఒక పెద్ద బ్రష్లు కూడా షాపుల్లో దొరుకుతాయి. సో అట్లాంటివి కూడా సా అట్లాంటి సామాగ్రి కొంత అవసరమై ఉంటుంది. ప్రారంభంలోనే అవి కొనుక్కోవడం మంచిది. అవి కొనుక్కుంటే మనకి చేతులకు బాగా శ్రమ తప్పుతుంది, చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇవి మిద్దె తోటల, పెరటి తోటల వాళ్ళకు బాగా నిత్యం ఉపయోగపడే పరికరాలు ఇవి.